ప్రతిదానికి జగన్ ను నిందించడం చంద్రబాబుకి ఫ్యాషన్ అయిపోయింది. ఇప్పటికిప్పుడు ఎన్నికలు జరిగితే TDP కి ఘోర పరాజయం తప్పదా అంటే అవుననే అంటున్నారు మాజీ ఎంపీ Undavalli Arun kumar. ఇప్పటికిప్పుడు ఎన్నికలు జరిగితే Telugu desam party దారుణమైన ఫలితాలు చవిచూస్తుందని ఆయన జోస్యం చెప్పారు. అయితే సాధారణ ఎన్నికలకు ఇంకా రెండేళ్లు సమయం ఉన్నందున ముఖ్యమంత్రి చంద్రబాబు ఏమైనా చేయగలరని వ్యాఖ్యానించారు. రాష్ట్ర విభజన తరువాత కేంద్ర ప్రభుత్వం నుంచి రాష్ట్రానికి రావాల్సిన వాటిలో ముఖ్యమంత్రి చంద్రబాబు ఏమీ సాధించలేకపోయారని ఉండవల్లి విమర్శించారు. పోలవరం పూర్తయితే Andhra Pradesh రూపురేఖలే మారిపోతాయని, అయితే కాపర డ్యాంనే అసలు పోలవరంగా చూపించే ప్రయత్నం చేస్తున్నారని ఉండవల్లి ఆరోపించారు. రాజధాని విషయంలో ప్రభుత్వం ప్రచారం చేసుకుంటున్న దానిలో ఒక శాతం జరిగినా ప్రజలకు మేలు జరుగుతుందని అన్నారు. తాను ఇప్పటి వరకు ప్రభుత్వానికి ఇరవై ఒక్క లేఖలు రాస్తే ఒక్కదానికి కూడా సమాధానం రాలేదని అన్నారు. Amaravati కి ప్రపంచ బ్యాంకు రుణం రాకుండా రైతుల పేరిట వైసీపీ లేఖ రాసిందని TDP చేసిన ఆరోపణలపై ఉండవల్లి స్పందించారు. ఏపీలో ఏం జరిగినా వైసీపీ అధినేత జగన్ పైకి నెట్టివేయడం ముఖ్యమంత్రి చంద్రబాబు మంత్రులకు ఫ్యాషన్గా మారిందని ఉండవల్లి ధ్వజమెత్తారు. ప్రపంచ బ్యాంకుకు ఎవరో ఆకాశరామన్న ఉత్తరం రాస్తే దానికి జగన్ కారణమని చెప్పడం విడ్డూరమన్నారు. చంద్రబాబు నిర్మిస్తోంది Amaravati కాదని భ్రమరావతి అని విమర్శించారు ఆయన.
అటువంటి డీడ్సే ఆయన తరఫున మాట్లాడతాయి. ఇంత మాట్లాడక్కర్లేదు, ఇంత ప్రచారం అక్కర్లే. అయితే ఈ ప్రచారం ఎప్పుడైతే ఎక్కువ చేసుకుంటూ పోతున్నారో ఒక భయం వేస్తుంది అనమాట. అసలు ఏమీ జరగలేదా, లేదా నేను వేసే రోడ్డు మీద నువ్వు నడుస్తున్నావు, నడవడం మాని నేను ఇచ్చే పెన్షన్ తీసుకుంటున్నావు. ఎవడైనా అన్నాడా ఎప్పుడైనాను మేము శ్రీశైలం కట్టాం కాంగ్రెస్ వాళ్ళం, మేము నాగార్జున సాగర్ కట్టాం అని వాళ్ళని? రేపు బ్రిటిష్ వాడు వచ్చి మా కాటనే కట్టాడే, లేకపోతే నీకు నీళ్ళు ఎక్కడున్నాయి, ఆ నీళ్లు తాక్కో. ఇదేంటి? Government is a continuous process, ఒక్కొక్క టైంలో ఒక్కొక్కటి జరుగుతుంది. అలా చంద్రబాబు నాయుడు లెవెల్ మనిషి టీవీ కెమెరాలు ఎదుర్కొన్నా ఉన్నాయని తెలిసి ఎందుకు ఆయన మాట్లాడాడో మనం ఆశ్చర్యపోయాను. ఇవన్నీ ఏవో సోషల్ మీడియాలో పెట్టారనుకున్నాను అని ఎవరో ఫోన్ చేసి అడిగితే చూశారండి వచ్చిందంటే బా ఏదో పెడుతున్నారంటే టీవీలో వస్తుంది చూడండి అన్నాడు. వెంటనే టీవీ పెడితే రిపీటెడ్గా చూపిస్తున్నారు అన్ని ఛానల్స్, ఆయనకి ఫేవరబుల్గా ఉన్న ఛానల్స్ కూడా. మరి చంద్రబాబు నాయుడు గారి స్థాయి మనిషి ఎందుకు అలా మాట్లాడారో, అది కూడా ఎలక్షన్ ముందెట్టుకుని నేను ఐదు వేలు ఇవ్వగలను. మరి నాకైతే అర్థం కాలే, అతని ఆయనకు ఉన్నటువంటి పాస్ట్ రికార్డుని బట్టి అతని నేచర్ కాదు.
రాజ్యాంగ పదవిలో ఉన్న వ్యక్తి అట్లా మాట్లాడితే ఎలాంటి?
రాజ్యాంగ పరిధి ఏంటంటే ఎవడో మాట్లాడకూడదు. చీఫ్ మినిస్టర్ మాట్లాడంటే ఇంకా అసలు బాగా బూతది, ఎవడో మాట్లాడకూడదు. ఎవడిది రోడ్డు, ఎవడిది, ఎక్కడి నుంచి వచ్చాయి డబ్బులు అందరికీ తెలుసు కదా. అయినా అతను మొదలు పెట్టలే. అతనికి ఉన్నటువంటి ఆ ఫైటింగ్ నేచరు తిరిగాడు ఆయన. ఈ సంవత్సరంన్నరలో ఏం చేస్తాడో ఎవరికి తెలుసు. ఈవేళ ఎలక్షన్ పెడితే మాత్రం చంద్రబాబు నాయుడు గారి గవర్నమెంట్ ఉన్నటువంటి పార్టీ TDP చాలా భయంకరమైనటువంటి ఫలితాలు ఎదురవుతాయి.